హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగులు వారి పీఎఫ్ అకౌంట్ ఆధారంగా వృద్ధాప్యంలో పింఛన్ పొందుతారు. ఇక సామాన్యుల కోసం సామాజిక భద్రతా పెన్షన్లు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా కళారంగానికి సేవలందించిన వారికి కేంద్ర ప్రభుత్వం కూడా పింఛను రూపంలో ఆర్థిక సహాయం అందిస్తూ వస్తుంది. దీని గురించి పెద్దగా తెలియకపోవడంతో అర్హత కలిగిన వారు సమర్థవంతంగా వినియోగించుకోలేకపోతున్నారు. వార్షిక ఆదాయం డెబ్బై రెండు వేల దిగువన ఉండి అరవై ఏళ్లు మరియు అంతకంటే పైబడి వయసు కలిగిన ప్రముఖ కళాకారులకు కేంద్రం ఆర్థిక సహాయం చేస్తుంది. ఈ మేరకు వెటరన్ ఆర్టిస్టుల కోసం సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఒక పథకాన్ని నిర్వహిస్తుంది. దీని కింద ఎంపికైన కళాకారులకు నెలకు గరిష్టంగా ఆరు వేలు నగదు అందజేస్తుంది. తమ యుక్త వయసులో కళారంగానికి విశేష సేవలు అందించి వృద్ధాప్యంలో ఇబ్బంది పడుతున్న పేదలను ఆదుకుంటుంది. వారి ఆర్థిక మరియు సామాజిక స్థితిని మెరుగుపరచడానికి ఈ పథకం ఉద్దేశించబడినది. రెండు వేల ఇరవై రెండు నుండి ఈ స్కీమ్ అమల్లోకి వచ్చింది. దీని కింద ఆర్థిక సహాయం మొత్తాన్ని ఇటీవల నాలుగు నుంచి ఆరు వేలకు పెంచారు. గతంలో ప్రతి సంవత్సరం ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలనే నిబంధన ఉండేది, కానీ ఇప్పుడు తొలగించారు. అందుకు బదులుగా ఐదేళ్లకు ఒకసారి మాత్రం దీన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునే కళాకారుడు ఇంతకు ముందు తప్పనిసరిగా సంబంధిత రాష్ట్ర యూటీ నుంచి కనీసం నెలకు ఐదు వందల ఆర్టిస్టుల పెన్షన్ గ్రహీత అయి ఉండాలి. ప్రస్తుతం ఈ షరతు సడలించబడింది. రాష్ట్రం నుంచి ఆ వ్యక్తి పెన్షన్ పొందుతున్నట్లయితే సంబంధిత జోనల్ కల్చరల్ సెంటర్ జేసీసీ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ద్వారా కళాత్మక ఆధారాల ధృవీకరణతో పాటు సిఫార్సు తెచ్చుకోవచ్చనే సౌలభ్యం కల్పించారు. Thank you for watching.